ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ఇబ్బందికరంగా ఉంటుంది. శని మీకు గత 200 సంవత్సరాల కారణంగా 2023 జనవరి నుంచి 7వ స్థానంలో సంచారం అనుకూల సంచారం కాదు. జీవితంలో శుభాశుభ మిశ్రమంగా కొన్ని సందర్భాల్లో మంచి, కొన్ని సందర్భాల్లో చెడు. నోట్లో అన్నం పెడతాడు, అన్నాన్ని లాగేసుకుంటాడు, హ్యాపీ ఉండదు. కడుపు నిండా తిని సుఖనిద్ర అని అనుకుంటే వెంటనే మెళుకు వచ్చేస్తుంది, తినది వాంతి అయిపోతుంది, సుఖం అనేది ఉండదు. ఇప్పుడు మళ్ళీ మీకు అష్టమ శని వస్తుంది. ఇది కూడా మీకు అనుకూల సంచారం కాదు. 2023 నవంబర్లో 8వ స్థానంలో రాహు, 2వ స్థానంలో కేతు ఉన్నారు. ఆ రాహుకేతులు మారి మే నెలలో 7వ స్థానంలో రాహు, జన్మరాశి మీకు కేతు వస్తాడు. ఇది కూడా అనుకూలం కాదు. మే నెలలో గురుడు రాశి మారుతున్నాడు. గురువు యొక్క అనుకూలం మీకు ఉంటుంది. అష్టమ శని యోగాన్ని ఇవ్వదు. అనారోగ్యాలు, పీడ, సమయ బంధు వియోగాలు అంటే అనేక రకాల ఇబ్బందులు, కష్టాలకు గురి చేస్తుంది. మీ జాతకంలో మీ జన్మరాశిలాగా అయితే 6వ స్థానం 7వ స్థానానికి అధిపతి శని 8వ స్థానంలోకి వెళ్తున్నాడు. 6వ అధిపతి 8వ స్థానంలో వెళ్ళడం మంచిదే, కానీ 7వ అధిపతి కూడా సామాజిక సంబంధాలు బలహీనపడ్డాలు, లైఫ్ పార్ట్నర్కి సంబంధించి కొంత అనారోగ్య సూచనలు, సలహాలు చెప్తే చెప్పి తిట్లు తినడం, సలహా చెప్తాం వాళ్ళే మన అడ్డమైన మాటలు మాట్లాడతారు, దారి దరిద్రతత్వం పెట్టుకోవడం, ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అయితే రాహుకేతుల సపోర్ట్ కూడా మీకు లేదు. ఈ శనిగ్రహ సంచారం ఉన్నంతకాలం కూడా గురుగ్రహ సంచారం మే నుంచి కొంత సపోర్ట్ ఉంది కాబట్టి కొంత తట్టుకుంటారు. ఈ ఏప్రిల్ మే నెలలు మళ్ళీ తర్వాత 2026 సంవత్సరం చివరల్లోనూ సెకండ్ హాఫ్ అంతా కూడా మీకు కొంత క్లిష్టతరంగా ఉంటుంది. అసలు 8వ స్థానంలో శని ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు ఒకసారి చూసి తర్వాత పరిహారాలు నిర్ణయం చేసుకుందాం. 8వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు నానాకార్య విరోధశ్చ, అన్ని ప్రయత్న కార్యాలు చెడిపోతూ ఉంటాయి. మీరు రామా అన్నా కానీ ఏదో చెడ్డమాట అనేసినట్టుగా ఉంటుంది. మీరు ఏమండి అంటే మీకంటే చిన్న పిల్లల్ని నన్ను ఏమండి అంటారు ఏంటండి, నీకు మీకంటే చిన్నోడు కదా అంటాడు. ఏమయ్యా అంటే నువ్వు ఏమయ్యా అంటే మీ కొడుకునా నేనేమన్నా బయట మీ బావమరిదినా గౌరవంగా మాట్లాడలేరా అంటారు. ఏమన్నా కానీ తప్పుగానే ఉంటుంది. వ్యాధి పీడ ధనక్షయం, అనారోగ్యాలు ఉంటాయి, ధనక్షయం కలుగుతుంది, ధననాశనం ఉంటుంది. వ్యాధి అన్నప్పుడు కొంతమంది జాతకులు వాళ్ళకే ఉంటుంది, లేదా కుటుంబ సభ్యులకి ఎవరికైనా కానీ ఈ అనారోగ్యాల మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనారోగ్యము వ్యాధి రెండు వేరు. అనారోగ్యం జ్వరాలు ఇవ్వచ్చు అంటే చిన్న చిన్న అనారోగ్యాలు, వ్యాధి అంటే దీర్ఘకాలం ఉండేటువంటిది. పీడ నరఘోష ఉంటుంది విపరీతంగా మీకు. అపమృత్యు భయప్రాప్తి అష్టమస్తే శనో భవేతు, అపమృత్యు భయం ఉంటుంది.
అన్నీ కూడా అనిష్ట కార్యాలు, ఇష్టం లేని పనులు చేయవలసి వస్తూ ఉంటుంది. లైఫ్లో కాంప్రమైజ్ అయిపోవాల్సి వస్తూ ఉంటుంది. కాంప్రమైజ్ ఫ్యాక్టర్స్ పెరిగిపోతూ ఉంటాయి. డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతుంది. ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అర్థం కాదు. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే తీసుకోండి, వాటిని ఇన్సూరెన్స్ టాప్అప్ చేసి పెంచుకోండి. ఎవరికి డబ్బులు అప్పు ఇవ్వద్దు, ఎవరి దగ్గర డబ్బులు అప్పు తీసుకోవద్దు. అవసరం మరీ ప్రాణావసరం కోసం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఎవరికైనా, కానీ అవసరం లేకుండా అప్పు చేయవద్దు. టైంపాస్ ఖర్చు పెట్టి సినిమాకి వెళ్ళి ఒక 5,000 ఖర్చు పెట్టి ఇలా కాకుండా డబ్బు చాలా వాల్యుబుల్, ఆ విషయం గుర్తించి జాగ్రత్తగా ఉండండి. ఎవరికి చీట్లు వాటిని షూరిటీ సంతకాలు అవి పెట్టద్దు, మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ online games, betting apps, crypto currency వీటి మూలంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కష్టపడి సంపాదించిన సొమ్ము ఎవడో పట్టుకుపోతాడు, అలా కాకుండా చూసుకోండి. అనారోగ్యాలు ఏమైనా ఉన్నట్లయితే సరైన డాక్టర్ దగ్గరికి ఫస్ట్ మీ ఫ్యామిలీ డాక్టర్ని మాట్లాడి అట్నుంచి మీరు వెళ్ళిన తర్వాత సొంతంగా మీరు యూట్యూబ్లు చూసి, ఆన్లైన్లో వచ్చి అడ్వర్టైజ్మెంట్లు చూసి డాక్టర్స్ దగ్గర వెళ్ళి అలా కాకుండా సిస్టమేటిక్గా చేయండి. ఏం చేసినా డబ్బు ఖర్చు పెట్టేది హెల్త్ ఇష్యూస్ కానీ డబ్బు ఖర్చు పెట్టేది సిస్టమేటిక్గా చేయండి, లేకపోతే డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఈ సింహరాశి స్థిర రాశి, కొంచెం మూర్ఖత్వం పాలు ఎక్కువ ఉంటుంది. నాకు అన్నీ తెలిసిన భావనలో ఉంటారు. మనకి అన్నీ తెలియచ్చు, తెలిసినప్పుడు కూడా పక్కవాడికి ఒక మాట చెప్పడం, ఒక మాట సలహా ఇవ్వడం ముఖ్యమైనది. అలా చేయకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల డబ్బులు నష్టపోకుండా చూసుకోండి. కష్టపడి సంపాదించిన డబ్బు పోగొట్టుకోకూడదు. ఈ శనిగ్రహ పీడా పరిహారం కోసం మీరు ఏం చేసుకోవాలి? భైరవుడిని ఆరాధన చేయండి, వటుక భైరవ ఆరాధన చేసుకోండి. అలాగే మృత్యుంజయ జపం చేసుకోండి. ఓం జూం సహ మాం పాలయ పాలయ, ఓం జూం సహ మాం పాలయ పాలయ. ఇలాగే ఖడ్గమాల నామాల్లో జ్వాలామాలిని అనే అమ్మవారు ఉంటుంది. భండాసుర సంహార సమయంలో అమ్మవారి సైన్యానికి చుట్టూ అగ్ని ప్రాకారంలాగుండి అమ్మవారు కాపాడుతుంది, జ్వాలామాలిని అమ్మవారు. ఆ మంత్ర సాధన చేయండి. అలాగే వహ్నివాసిని అనే అమ్మవారు ఉంటుంది, అపమృత్యు భయం పోగొట్టేది. ఆ మంత్రం జపం చేసుకోండి, ఉపదేశం తీసుకు చెయ్యాలి. చేస్తే మీకుండే ఇబ్బందులను తొలగిపోతాయి. భైరవుని ఆరాధన చేయండి, వటుక భైరవుని ఆరాధన చేసుకోండి. మృత్యుంజయ జపం తప్పనిసరిగా చేసుకోండి. భస్మాన్ని ధరించండి, నుదుటి మీద రుద్రాక్షమాల వేసుకోండి తప్పనిసరిగా. మెళ్ళ వేసుకోండి, చేతికి కట్టుకోండి. ఆడవాళ్ళు రుద్రాక్ష ధరించచ్చా అని సందేహం ఉంటుంది. ధారణ దానికి మైలు దోషం ఉండదు, అందువల్ల ధరించవచ్చు. మీ సంప్రదాయాన్ని అనుసరించి మీరు చెయ్యండి. అది మనకి ఈ శనిగ్రహ పీడా పరిహారం కోసం మార్చి 29, 30 తారీఖుల్లో మన devaprasna కార్యాలయంలో శనిగ్రహ పీడా పరిహార హోమాలు జరుగుతాయి. స్క్రీన్లో ఉన్న నెంబర్కి నన్ను సంప్రదించండి వివరాల కోసం. ఈ సాధన చేయడం మూలంగా, ఈ మంత్ర సాధన చేయడం మూలంగా శని వల్ల దోషాలు తొలగిపోతాయి. శనిగ్రహ పీడని సమర్థంగా ఎదుర్కోవచ్చు మీరు. శుభం భూయాత్.